కాబట్టి మనము ఆత్మతో ప్రార్థన చేసి మరి దేవునితో మరి నేరుగా మరి ఆత్మ ద్వారా మాట్లాడేటువంటి గొప్ప భాగ్యాన్ని ప్రభు మనకు ఉచితంగా ఇస్తా ఉన్నాడు. ఉదాహరణకి రిఖటీర లిరమమ రుకల్మర షెండెరే మమ రిక రే కఠురల రబాబా రకల్మర కురల రమ షియ రమ రకందర మెటెరెలెరే బాబా రకల్ముర కటరబా. ఇవి మరి భాషల వరము. అంటే ఈ భాషల ద్వారా మరి నేను దేవునికి ప్రార్థన చేస్తా ఉన్నాను. మరి ఇది నా మైండ్లోంచి వచ్చినది కాదు. ఇప్పుడు నేను నా మైండ్లోంచి వచ్చి చేసే ప్రార్థన వేరేగా ఉంటుంది. ప్రభువా, నన్ను దీవించండి, నా కుటుంబాన్ని దీవించండి, ఆశీర్వదించండి, మరి నా యొక్క ప్రాంత ప్రజలను దీవించండి, వారికి రక్షణ భాగ్యమును దయచేయండి. ఇది నా మనస్సులోంచి వచ్చినటువంటి ప్రార్థన. ఆత్మలో చేసేటువంటి ప్రార్థన మరి భాషల వరము ద్వారా మనము ఆత్మతోటి మనం ప్రార్థన చేయొచ్చు. ఇది దేవుడు మనకి ఇచ్చినటువంటి గొప్ప ధన్యత. మన ఆత్మ క్షేమాభివృద్ధి పొందడానికి ఈ భాషల వరము మనకి ఎంతగానో ఉపయోగపడుతుంది. మరి ఇది సైంటిఫిక్గా కూడా ప్రూవ్ అయింది. మరి కొంతమంది శాస్త్రవేత్తలు మరి పరిశోధన చేసి ఈ యొక్క భాషలు అనేవి మైండ్లోంచి వస్తున్నాయా లేదా నిజంగానే ఆత్మతో వీరు కనెక్షన్ కలిగి మాట్లాడుతున్నారని టెస్ట్ చేశారు. సైంటిఫిక్గా కూడా ప్రూవ్ అయింది. అది మన యొక్క మెదడులోంచి రావట్లేదు, మెదడు ఆఫ్ అయిపోతుంది. అంటే that means మన కాన్షియస్ మైండ్ ఆఫ్ అవుతుంది. సో మనం ఆత్మతో సంబంధం కలిగి ఉంటాము కనుక మనము దేవునికి నేరుగా మరి ఆత్మతో ప్రార్థన చేసే గొప్ప భాగ్యాన్ని ప్రభు మనకి ఇస్తా ఉన్నాడు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మీ ఆత్మీయ క్షేమాభివృద్ధి కొరకై ఈ భాషల వరాన్ని అడగండి. ప్రభువు చెప్తా ఉన్నారు, అడుగుడి మీకు ఇవ్వబడును అని. ఆయన మనకి ఇవ్వడానికి సిద్ధ.